macherla తాసిల్దార్ కార్యాలయం నుంచి విజయవాడ వరద బాధితుల సహాయార్థం బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, క్యాండిల్స్, అగ్గిపెట్టెలు palnadu జిల్లా కలెక్టర్ ఆఫీస్ నర్సాపేటకు పంపినట్లు macherla తాసిల్దార్ కార్యాలయం నుంచి విజయవాడ వరద బాధితుల సహాయార్థం బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, క్యాండిల్స్, అగ్గిపెట్టెలు palnadu జిల్లా కలెక్టర్ ఆఫీస్ నర్సాపేటకు పంపినట్లు macherla తాసిల్దార్ మహమ్మద్ జియా ఉల్ హక్ తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు ఆదేశాల మేరకు macherla పట్టణంలోని సేవా సంస్థలు వారిని సంప్రదించి ముఖ్యంగా కాలేజీ డైరెక్టర్ జున్న శ్రీనివాస్ రెడ్డి, శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి, కిరాణా అసోసియేషన్ మరియు ఫ్యాన్స్ అసోసియేషన్ యొక్క సహకారంతో ఈ యొక్క ఆహార పదార్థాలను పంపినట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిటిఆర్ఐ, విఆర్ఓలు, నోటన్స్ కళాశాల డైరెక్టర్ జున్న శ్రీనివాస్ రెడ్డి, శ్రీరామకృష్ణ సేవా సమితి సభ్యులు ముత్యాల పాపిరెడ్డి, రామచంద్రరావు పాల్గొన్నారు.
చాలా ఒక పవిత్రమైన సేవా కార్యక్రమానికి macherla తాసిల్దార్ కార్యాలయం తహసీల్దారు జియా ఉల్ గారి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం దాతల సహాయంతో ముఖ్యంగా న్యూటన్స్ కాలేజీ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారు సహాయంతో, అలాగనే మా రామకృష్ణ సేవా సమితి వారు ఇంకొంతమంది అసోసియేషన్స్ ఉన్నారు, వారి యొక్క తోడ్పాటుతో కొన్ని వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు ఈరోజు విజయవాడ పంపుతున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చాలా కొంచెం చెప్పుదగిన కార్యక్రమం కాదు. అనుకోకుండా ప్రకృతి వైపరీత్యం జరిగి ఆగస్టు 31వ తారీఖున దాదాపు 130 సంవత్సరాల క్రితం పడినట్టు వర్షం ఆ రోజు పడ్డది. అంత భారీ వర్షానికి బుడమేరు ఉప్పొంగి అనుకోకున్నటువంటి సంఘటనతో విజయవాడ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి పాపం కరెంటు వ్యవస్థ అంతా కుప్పకూలిపోయింది. వాటర్ అన్నీ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం వాటర్ మునిగిపోయి తినడానికి తిండి లేక, నీరు లేక, కరెంట్ లేక నానా ఇబ్బంది పడుతుంటే స్వయంగా ముఖ్యమంత్రి వర్యుల రంగంలో దిగి service to man is service to God, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేతుల మీద అంటారు మదర్ తెరిసా. ఈరోజు నిజంగా మదర్ తెరిసా గారి వర్ధంతి. ఈ సందర్భంగా ఈరోజే పంపడం కూడా చాలా ఆనందదాయకం. అలాగనే మన తహసీల్దార్ వారికి, దాతలు శ్రీనివాసరెడ్డి గారికి, మిగిలిన దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.